రిక్షా కార్మికులపై హుదూద్ తుఫాన్ నష్టపరిహారం చెల్లించాలి. విశాఖపట్నం జిల్లాలో సుమారు 10,000 మంది రిక్షా బళ్ళ మీద ఆధారపడి వారి కుటుంబాల్ని పోషించుకుంటున్నారు. వీరి యొక్క వయసు రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఈ పెరిగిన వయసుతో రిక్షాలు లాగాలంటే తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. దీనికి తోడు అధునితమైనటువంటి యంత్రాలైనటువంటి ఆటోలు, ఇతర వాహనాలు రావడంతో ఇవాళ రిక్షా కార్మికులు ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు స్టాండర్లో పడికాపులు కాసిన 50 రూపాయలు సంపాదించడం గహనంగా ఉన్నది. అందువల్ల ఇవాళ రిక్షా కార్మికులకి సొంత ఇల్లు లేక, అనారోగ్యం వస్తే వైద్యం కూడా అందుబాటులో లేక, తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక నానా అవస్థలు పడతా ఉన్నారు. ఇలాంటి అవస్థలు పడుతున్నటువంటి రిక్షా కార్మికులందరినీ కూడా అసంఘటిత రంగ కార్మికులుగా గుర్తించి వీరందరికి కూడా విద్య, వైద్యం, అదేవిధంగా సొంత ఇల్లు కేటాయించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఆటో విశాఖ జిల్లా రిక్షా కార్మిక సంఘం తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆధార్ కార్డు ఏదైతే నగదు బదిలీ పథకం పేరుతో 800 వసూలు చేస్తున్నారో దాన్ని ఆ రిక్షా కార్మికుల దాకా మినహాయించి రిక్షా కార్మికులందరికీ ప్రభుత్వం ధరలు ఏదైతే 400 ఉందో ఆ 400కే వంట గ్యాస్ సరఫరా చేయాలని, కొత్త రిక్షా బళ్ళు కొనుక్కోవడానికి ఎస్సీ బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలు మంజూరు చేయాలని, ముఖ్యంగా 60 సంవత్సరాలు దాటిన ప్రతి రిక్షా కార్మికుడికి నెలకి కనీసం 3,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి విశాఖ జిల్లా రిక్షా కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 9వ తారీఖు నాడు చెలో కలెక్టర్ కార్యాలయానికి పిలుపునివ్వడం అనేది జరిగింది. అందులో భాగంగా ఇవాళ వివిధ ప్రాంతాల్లో ప్రజలకు తెలియజేయడం కోసం, అధికారుల్లో ఈ చలనం తేవడం కోసం ఈ రిక్షా కార్మిక సంఘం ఆధ్వర్యంలో వివిధ రకాల ఉద్యమాలు, పోరాటాలు చేస్తున్నాం.